కేటీ రామారావు పార్ట్నర్సు. మళ్ళీ మేఘా కృష్ణారెడ్డి ఎంత డబ్బులు కవితకి ఇచ్చినా కూడా నాకు తెలియదు. హరీష్ రావుకి కేసీఆర్ కూడా ఇచ్చినట్టు అప్పుడు వార్తలు వచ్చినాయి. మిషన్ భగీరథతోటి లేక ఏ అనుభవం లేని మెగా కృష్ణారెడ్డికి ఎలక్ట్రికల్ బస్సుల తయారు ఎవడిచ్చినాడు? మీ అన్నగారు ఇచ్చినాడు. అసలు మెగా కృష్ణారెడ్డి పెంచి పోషించింది ఎవరు? మీ పార్టీయే కదా. ఇవాళ కొత్తగా మెగా కృష్ణారెడ్డి అని యాదకొస్తుందా? లేక ఆయన ఇచ్చే కమిషన్లు ఆగిపోయినాయా నీకు? లేక మీ అన్నకి ఇచ్చే కమిషన్లు ఆగిపోయినాయా? లేక అప్పుడు ఇచ్చిన వాటాలు ఇంకేమైనా ఆగి బ్యాలెన్స్ అయినా మిగిలిందని చెప్పి మాట్లాడుతున్నావా? అసలు కవిత గురించి తెలుసా మీకు? జాగృతి పేరు పైన సినిమా రిలీజ్కి ఇంత డబ్బులు, బతుకమ్మకు పిలిస్తే ఇంత డబ్బులు ఇవ్వాలి, ఆమెకు బంగారు బతుకమ్మ తెచ్చియాలి. నువ్వు నన్నే అడిగితివి, ఆ ఎంపీని తీసుకురా, ఈ ఎంపీని తీసుకురా, అన్నా కొంచెం చెప్పమని అడగబట్టివి. అప్పుడు సామాజిక బతుకమ్మని పెడితే విమలక్కకు ఇల్లు లేకుండా చేస్తేవి, హిమాయత్ నగర్ ఉన్న ఆఫీసు కూలగొట్టిస్తేవి, ఇంకోటి కిరాయికి కూడా చేస్తేవి నువ్వు. అసలు ఏ మెగా కృష్ణ అంటే ఎన్ని తిన్నాడు, ఎన్ని కక్కియాలని నీకు తెలిసి ఉండాలి కదా. మీ ప్రభుత్వం లెక్కలు ఉంటే అవి తీసి బయట పెట్టుర్రి, ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది, చర్య తీసుకుంటుంది.
బీఆర్ఎస్.